డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను కేతువులు కంజంక్షన్ అంటే కుజకేతువుల యొక్క కలయిక ఎక్కడ జరుగుతోంది సింహరాశిలో జరుగుతోంది సింహరాశి అనేటటువంటిది అగ్నితత్వం రాశి మనకు కొన్ని రాశులు ఉంటాయి అగ్నితత్వ రాశులని రాశులని పృథ్వీతత్వ రాశులని ఉంటాయి సో ఈ కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉండడం వల్ల ఎలాంటి మార్పులు అనేటటువంటివి మనకి ఈ ద్వాదశ రాశుల మీద జరుగుతుంది ఆ ప్రభావం ఏంటో మనం చూద్దాం ముందుగా వాసుదేవుని కీర్తిద్దాం వసుదేవసుతం దేవం కంసచాణూ రమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారిని జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పద నమస్కారం చేసుకుంటూ కుజుడు సింహరాశిలో ఉండడం వల్ల మనకి ధైర్యము సాహసము ఇవన్నీ కూడా వస్తాయి పనులు ఏవైతే ఉన్నాయో మరి అటు అటువంటి అడ్డంకులన్నీ కూడా మనకి తొలగిపోవడం ముందుకు ధైర్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది అయితే ఈ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది సింహరాశిలో అంత అనుకూలమైనటువంటిది కాదు కాబట్టి గ్రహణం పడతాం మనం సూర్యుడికి సూర్యచంద్రుల ఇద్దరికీ కూడా రాహుకేతువులు గ్రహణం పట్టుకుంటారు కాబట్టి కేతువు మనకి సింహరాశిలో వచ్చినప్పుడు కొన్ని యుద్ధాలు కానీ కొన్ని అవరోధాలు న్యాచురల్ కెలామిటీస్ ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి కొంచెం కేతువులు ఇద్దరు కలిసి కుజుడు అంటేనే యుద్ధం ఎప్పుడు కేతువు ఎప్పుడు జరుగుద్దో తెలియదు అనమాట ఇప్పుడు మనకి సద్దుమణిగిపోయింది అనుకుంటున్నాం కదా పహల్గా పహల్గా ఈ యొక్క యుద్ధము ఇలాంటివన్నీ కూడా మళ్ళీ మనకి ఈ యొక్క పీరియడ్లో అంటే మనకి జూన్ ఏడవ తేదీ నుంచి జూలై మధ్యలో ఇరవై ఎనిమిదవ తేదీ వరకు రెండు నెలల పాటు దాదాపుగా మళ్ళీ ఏదో చిన్న సైజు యుద్ధం ఎక్కడో భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడో ఒక చోట జరగడానికి అవకాశాలు ఉంటాయి అయితే కేవలం ఏమండి అక్కడ యుద్ధాలండి మరి మన రాష్ట్రాల మీదకు ఏం జరుగుతాయండి అంటే పన్నెండు రాష్ట్రాల మీద కూడా యుద్ధాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి యుద్ధాలు అంటే ఏంటండి మీ ఇంట్లో గొడవలు తర్వాత ఈ యొక్క కొన్ని రాశుల వారికి మేలు చేస్తే కొన్ని రాశుల వారికి అప్పులతో యుద్ధాలు పోలీస్ స్టేషన్లు ఒకళ్ళొకళ్ళు కొట్టుకోడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అందువలన ఎప్పుడైతే మందు కొడుతూ సరదాగా కూర్చొని జోకులు వేసుకునేటటువంటి వాళ్ళు ఉంటారు మరి అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే సరదాగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మరి ఆ యొక్క ఖాళీ అయిపోయినటువంటి బీర్ బాటిల్ని అవతల తలకాయ మీద కొట్టేయడం ఇలా చాలా సంఘటనలు జరిగింది ఇప్పుడు చాలామంది ఇది పరిహాసాలకు దూరంగా ఉండాలి అటువంటిప్పుడు తర్వాత యుద్ధాలకి జోకులు వేసుకోవడం బాబు అమర్థులు సరదాగా మాట్లాడుకోవడం అన్నదమ్ముల ఆస్తుల కోసం ఫైటింగ్లు బోరింగ్ నాపాల వేసో దూరంగా పదడుకున్న తర్వాత దూరంగా వేయాలి అని ఇలా రకరకాల గొడవలు రకరకాల ఉదంతాలు అవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ సమయంలో సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ప్రతి రాశి వారికి కూడా ఉందనమాట కాబట్టి ప్రకృతిలో అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతాయి అర్థక్వేక్స్ భూకంపాలు వచ్చేస్తాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి ఈ పీరియడ్లో కాబట్టి జరగవండి అని అనుకోవడానికి కుదరదు కేతు అంటేనే రోగాలకి మిస్టిక్ రోగాలు అంత బట్టనటువంటి రోగాలు ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్ర గవర్నమెంట్ రిలీజ్ చేసింది కేతు ఈ యొక్క కరోనా వైరస్ మళ్ళీ వచ్చింది అని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి హాస్పిటల్స్ అన్ని రెడీ చేయండి అని జీవో కూడా పాస్ చేసింది ఆంధ్ర గవర్నమెంట్ రేపు మాకు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆటోమేటిక్గా ఫాలో అవుతాయి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇదంతా కారణం ఏంటి మనకి కేతు ఆల్రెడీ సింహరాష్ట్రలో ఉండడం వల్ల కాబట్టి అనేక రకమైనటువంటి వైరస్లు మనకి పెరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కరోనా సమయంలో మనం జాగ్రత్తగా కనుక చూసుకుంటే మందు తాగినటువంటి వాళ్ళందరూ కూడా సేవ్ చేయబడ్డారు బజ్జీలు కొట్టులు వండి బజ్జీలు తిన్నవాళ్ళు ఆ పేపర్లో న్యూస్ పేపర్లో రకరకాల ఆయిల్స్తో తిన్నటువంటి వాళ్ళు మాత్రం ముఖ్యంగా పాపం వైశ్యులు చాలా ఓపకాయలు లావుగా ఉన్నటువంటి వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కరోనా వైరస్లో కాబట్టి బజ్జీలు తినకండి ఎక్కువగా తర్వాత చికెన్ పకోడీలు అవి ఇవి బళ్ళ మీద తినకండి వాడిన నూనె మళ్ళీ వాడుతున్నట్టుగా ఉండేటటువంటివి ముఖ్యంగా ఓపకాయలు వారు వాళ్ళు తినకూడదు ఇదంతా సైంటిఫిక్గా చెప్పేది జ్యోతిష్ శాస్త్రం పరంగా మనకి ఏంటంటే ఈ ఆల్కహాల్ సేవించేటటువంటి వాళ్ళు మాత్రం కరోనా టైంలో వాళ్ళు రక్షింపబడ్డారు ఒక డాక్టర్గా మరి చక్కగా మనకు ఉన్నటువంటి ఈ యొక్క మా స్టూడెంట్స్ అందరూ కూడా గాంధీ మెడికల్ కాలేజ్లో ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్లు కూడా ఇళ్లలో పడుకున్న సమయంలో ధైర్య సాహసాలతో కరోనా వైరస్ని జో మెడికోస్ అంతా కూడా వాళ్ళు రక్షించడం అనేటటువంటిది జరిగింది ఒక్క కేసు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఒక్క కేసు కూడా డెత్ లేదు డెత్ రేట్ ఈస్ వెరీ లో అనమాట అయితే పెద్ద పెద్ద హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎక్కువ ఎక్కువ ఫీజులు ఒక్కొక్కడు యాభై వేస లక్షలు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా పేషెంట్స్ని వాళ్ళు చచ్చిపోయారని చెప్పి డిక్లేర్ చేసి వాళ్ళ శవాలు కూడా పూర్తిగా డబ్బులు కడితేనే కానీ ఎవరైనటువంటి ఉదంతాలన్నీ కూడా మనం మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకోవాలి కాబట్టి అక్కడ డబల్యూహెచ్ఓ కూడా కేవలము డాక్టర్లు అంతా కూడా హాస్పిటల్స్ అంతా కూడా ఈ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి ఆల్కహాల్ సేవించినటువంటి వాళ్ళు సేవ్ చేయబడ్డారు అని చెప్పి అవన్నీ కూడా మనకి ఉదహరించడం అనేటటువంటివి మనం చూసాము ఆ తర్వాత వైరస్లకు మనం ప్రివెంటివ్ మనము ఈ ఇంజెక్షన్స్ వేసుకున్నాం కోవాక్సిన్ అని కోవిషీల్డ్ అని ఇవన్నీ కూడా ఇంజెక్షన్స్ మనం తీసుకున్నాం కాబట్టి ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులని మనము వ్యాక్సిన్స్ వేసుకున్నాం ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల నుంచి మనం దాటుకొని వచ్చాము కాబట్టి ఈ రెండు నెలల కాలము అనేటటువంటిది చాలా గడ్డు కాలము కాబట్టి దీనికి సంబంధించి పిజ్జాలు బర్గర్లు తినడము తర్వాత అన్హెల్దీ అన్హైజనిక్ ఫుడ్ని వీళ్ళందరూ కూడా తీసుకోవడము సేవించడము వీటి వల్ల చాలా ప్రమాదాలు అనేటటువంటివి జరుగుతాయి వాడినటువంటి నూనెనే మళ్ళీ రిపీటెడ్గా రెండు మూడు సార్లు వాడడం వల్ల బజ్జి మీరు నమ్ముతారో నమ్మరో ఒక వ్యక్తి నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి అతను చనిపోవడం జరిగింది ఈ యొక్క పకోడీలు అయితే ఈ చికెన్ పకోడీలు చికెన్ బజ్జీలు ఉంటాయి కదా అవన్నీ కూడా మరి వేసుకొని తినడం జరిగింది అక్కడ బయట షాపుల్లో పేపర్లో కట్టేసి వాళ్ళు ఇచ్చేవారు అది ఆయిల్ని రిపీటెడ్గా వాడడం వల్ల క్యాన్సర్ అనేటటువంటి వ్యాధి కూడా వచ్చింది ఇప్పుడు మనందరం చాలా ఆరోగ్యకరంగా ఉన్నాము అని అనుకుంటున్నాం ఒక క్షణం పట్టదనమాట రాత్రి బాగున్నటువంటి వ్యక్తి మర్నాడు కరోనా వచ్చిందని చనిపోయినటువంటి వాళ్ళు బోడి మంది ఉన్నారు ముందు భయం వల్ల కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు ఇప్పటికి కూడా యుఎస్ఏలో చాలా కో ఈ యొక్క కరోనా పాజిటివ్లుగా తేలియ్యి ఇప్పుడు చైనాలో మళ్ళీ కూడా మళ్ళీ వైరస్ అంతా కూడా విజృంభించడం జరిగింది అలాంటివి భారతదేశంలో కూడా మనకి ఎంటర్ అయిపోయింది సో ఏపీ ప్రభుత్వము అలర్ట్ ప్రకటించింది ఇలాంటివన్నీ కూడా మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు ప్రివెంటివ్ మెడిసిన్స్ తీసుకొని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ కొచ కేతువులో అనేకమైనటువంటి లో వర్కౌట్ చేస్త చేయబడతాయి మైగ్రేన్ ఇలాంటి ఆర్థెరిథ్రైటిస్ ఇలాంటి వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు ఇంటెస్టైన్ ఇన్ఫ్లమేషన్ ఇలాంటి రోగాలు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మరి ఈ డైజెస్టివ్ సిస్టమ్ బాగాలేనటువంటి వాళ్ళు ఈ యొక్క అరుగుదల తర్వాత ఈ యొక్క ఇండైజెస్షన్ ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వాళ్ళు స్టమక్ ప్రాబ్లంతో ఉన్నటువంటి వాళ్ళు తిండి మీద ఫుల్ కంట్రోల్లో ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది అందువల్ల వాళ్ళంతా కూడా కొంతకాలం మనము నాన్ వెజిటేరియన్ని పక్కన పెట్టేస్తే ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనకి చక్కగా ఈ యొక్క ఫుడ్ సాత్వికమైనటువంటి ఆహార ఆహారాలు తీసుకోవడం వల్ల చాలా చక్కగా మనకి మంచిది అని చెప్పి చక్కగా డాక్టర్లు చెప్పడం కానీ ఈ యొక్క శాస్త్రాలు చెప్పడం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కాబట్టి మనము మటన్ చికెన్లు బాగా తిన్నటువంటి వాళ్ళు తర్వాత ధైర్య ఈ యొక్క ఆల్కహాల్ తీసుకున్నటువంటి వాళ్ళు గట్టిగా ప్రో ప్రోటీన్స్ తిన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకుని వాళ్ళంతా కూడా బ్రతికి బట్ట కట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి అందువలన హాస్పిటల్స్లో కూడా వాళ్ళు ఎగ్గనివ్వడము తర్వాత వాళ్ళు పాలు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఆ టైంలో ఇవ్వడం జరిగింది అండ్ మెయిన్గా ఆ టైంలో కరోనాలో దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి మరి డాక్టర్లు చెప్పకపోయినా సరే ఆయుర్వేదం ప్రాక్టీషనర్స్గా ఉన్నటువంటి వాళ్ళు తర్వాత వీరమాచినేని గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా ఈ ఫుడ్ బాగా తినండి ఫుడ్ బాగా తినండి అని ప్రచారం చేయడం వల్ల మంది రెండు నెలల పాటు మన కరోనా రెండు సంవత్సరాలు కూడా విపరీతమైనటువంటి తిండి తినడము ఆ తర్వాత బలాన్ని పెంచుకోవడము ఇలాంటివన్నీ చేశారు తప్ప మనము పేద ప్రజలకు మనం సేవ చేయాలి అనాథలకు సేవ చేయాలి సాధువులకు సేవ చేయాలి చదువులకి వికలాంగులకి మనము ధన సహాయాలు చేయాలి ఇలాంటివన్నీ కూడా మారల్స్ అండ్ ఎథిక్స్ మీద ఎవరు కూడా కాన్సన్ట్రేషన్ పెట్టలేదు అండ్ ఎప్పుడైతే కరోనాలో మనకి చాలామంది అందరు కూడా చనిపోవడం జరిగిందో అటువంటి టైంలో అందరు కూడా భయపడి కొంత స్పిరిచువల్గా మారడం అనేటటువంటిది జరిగింది సో ఈ కుజకేతు గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇతరులపైన మనము ఆరోగ్యం విషయం పట్ల కాస్త జాగ్రత్తలు తీసుకోవాలని ముందు దృష్టి ఉంచడము మెయిన్గా యుద్ధాలే కాకుండా యుద్ధాలు ఇటువంటి అప్పుల దగ్గర తీసుకున్నటువంటి అప్పులు మనం తీర్చకపోవడము ఇలాంటి వాటి వల్ల కొన్ని గొడవలు జరగడము ఇలాంటివన్నీ కూడా మనకి జరిగినాయి అన్నమాట కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి కూడా మనం రకరకాలుగా ఒక్కొక్క రాశి వారికి కొంతమందికి మంచి చేస్తుంది కొంతమందికి మంచి హాని చేస్తుంది ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రివెంటివ్గా మనం ఉండడం అనేటటువంటిది చేసుకోవాలి కేవలం ఈ కుజ కేతువులు అనేటటువంటిది మనకి ఈ యొక్క సింహరాశిలో యుద్ధాలైనా జరుగుతాయండి అంటే మనకు హైజాకింగ్ ద రియల్ నాలెడ్జ్ అండ్ ద అబ్జల్యూట్ నాలెడ్జ్ అండ్ ద ట్రూత్ నాలెడ్జ్ కూడా దీని యొక్క బాధ్యత ఉంటుంది దాని యొక్క ప్రభావం ఉంటుంది ఎవరైతే అబ్జల్యూట్ నాలెడ్జ్ అని మనం చెప్తామో అటువంటి వాళ్ళు చెప్పేది మనకి ప్రజలకి నిజాలు చెప్తే ఎవరికి యదార్థవాది లోక విరోధి అంటారా అటువంటి వాళ్ళని మనం అపార్థం చేసుకుంటాం అలాగే మీ బంధువుల్లో కూడా ఎవరైనా మీ శ్రేయస్సు కోరుకుని మీ స్నేహితుల్లో ఎవరైతే శ్రేయస్సు కోరుకొని వాళ్ళు చెబుతారో అటువంటి వాళ్ళందరూ కూడా అందమందరినీ కూడా ఇష్టపడరు జనం ఎవరైతే ఫేక్ యాస్ట్రాలజర్స్ ఫేక్ పర్సన్స్ మీకు పరిచయమే ఆర్పీ ఉంటుంది రైస్ పులింగ్ ఉంటుంది ఎన్ని లక్షల కోట్లు వచ్చేస్తుంది మీరు మూడు కోట్లు కట్టండి ఎనిమిది కోట్లు కట్టండి అని లేకపోతే అమెరికాల్లో బంగారం ఉందా ఇతర ఫారిన్ కంట్రీస్లో బంగారం తక్కువ ధరకు వచ్చింది ఇలాంటివన్నీ కూడా కొనండి మీకు లాభము అని అంటే వీళ్ళు అవతల వాళ్ళు ఎవరో కూడా వీళ్ళకి తెలియదు కానీ చాలామంది మన నా శిష్యుల్లో కొంతమంది డబ్బులు వేయడం కోట్ల రూపాయల్లో వాళ్ళు మాయమైపోవడము తర్వాత ఫోన్లు ఎత్తకపోవడము ఇలాంటివన్నీ చేసి నష్టపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి ఇలాంటి ఫేక్ వాళ్ళందరూ కూడా పరిచయాలు అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఈ యొక్క రెండు నెలల్లో ఉంటుంది దీనివల్ల ఏమవుతుందంటే మనకి దురాశ అనేటటువంటిదే మెయిన్ దురాశ అనేటటువంటిది కూడా ఒక క్రిమి కేవలం మనుషులందరూ కూడా దురాశ మాకేంటి లాభం అనేటటువంటిది చూసుకుంటారు ఇప్పుడు ధర్మాన్ని ఆచరించండి విధులు వారు చెప్పారు అని పాండవులకి కౌరవులకి చెప్పినప్పుడు పాండవులు ఆచరించారు అందుకని వాళ్ళు సేవ్ చేయబడ్డారు రక్షించబడ్డారు కానీ కౌరవులు మాత్రం ఏం చేశారంటే వాళ్ళు అసలు వినకుండా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకొని దెబ్బతిన్నారు సర్వనాశనం చేసుకున్నారు వంశాన్ని ఆ విధంగా ధర్మం అనేటటువంటిది రక్షిస్తుంది మాకేంటి లాభాలు లేనప్పుడు మనం ఈ వీడియో చూడటం కూడా దండగా ఎవరంటే ఆకర్షణగా మీకు కోట్ల రూపాయలు వస్తాయి లక్షల రూపాయలు వస్తాయి తర్వాత చాలామందికి ఇవి జరుగుతాయని అన్నప్పుడు ఈ స్త్రీలతో మీకు పరిచయాలు అవుతాయి ఇలాంటి ఫేక్ చెప్పేటటువంటి వాళ్ళకి ఆకర్షితులు అవుతూ ఉంటారు అండ్ రెండవది ఏంటంటే మా పిల్లలకి ఆరోగ్యాలు బాగాలేదండి మాకు ఆరోగ్యాలు బాగాలేదండి మనం అల్టిమేట్గా మాకు ఎవరు లేరు ఏ పొట్లో ఏ పో అందువలన అందరినీ నమ్ముతాము నమ్మితే తప్పే ఉంది అన్నప్పుడు నమ్ముతారు లక్షల రూపాయలు పోగొట్టుకుంటారు ఆ తర్వాత బాధపడుతూ ఉంటారు అనమాట అయితే ఇటువంటి వాళ్ళ ఇప్పుడు నాకు అమ్మవారి చెవిలో కనబడి చెప్తుంది దత్తాత్రేయుడు చెవిలో చెప్పాడు నేను మీకు చెప్తాను లేదా అమ్మవారు నాకు కనబడుతుంది నేను మాట్లాడుతాను అన్నప్పుడు మీరు అది తెలుసుకోవాల్సినటువంటి విజ్ఞత మీకు ఉంటుంది పోనకాలు ఉండవు ఇలాంటివన్నీ చెప్పరు దేవుళ్ళు ఎవరికి కనబడరు అని క్లియర్గా గోగి నేను బాబుగారు లాంటి వాళ్ళు మేము చెప్తున్నప్పటికీ కూడా ఎవరు సత్యభామ కూడా పాపం ఆమె చల్లాయి సత్యభామ కూడా చెప్తున్నా కూడా ఎవరు వింటారండి ఎవరు వింటారు కాబట్టి ఈ విధంగా ఫేక్కి ఆకర్షించబడతారు ఏదో రకంగా మన సమస్య పరిష్కారం అయిపోతే చాలులే మనం ముందుకు వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ధోరణితో ముందుకు వెళ్తారు దీనివల్ల మనము పర్మనెంట్గా మనం లాస్ అవుతాం ఏ విధంగా లాస్ అవుతామంటే డబ్బులు పోగొట్టుకున్న తర్వాత క్షౌరం అయితేనే కానీ వివరం రాదు అనేటటువంటి ధోరణిలో మనం ముందుకు వెళ్తాం ఆ తర్వాత మనకు క్షౌరం అవుతుంది అండ్ దేవుడి మీద నమ్మకం పోతుంది అండ్ ఫేక్ యాస్ట్రాలజీ చూసిన తర్వాత మంచి వాళ్ళని కూడా నమ్మబుద్దు చేయడం లేదండి అనేటటువంటి వాళ్ళు ఉంటారు ఇదంతా మీ మూర్ఖత్వము మీ తెలుగు తక్కువతనము ఎప్పుడైతే మీకు మంచి వాళ్ళు దొరుకుతారో అప్పుడు మనము వాళ్ళ చెప్పినటువంటి స్టెప్స్ వినాల్సినటువంటి బాధ్యత మీకు ఉంటుంది ఇదంతా కూడా ఒక యూనివర్సిటీలో చేరారు ఫీజు కట్టారు అటువంటి ఫేక్ గల దగ్గర మీరు చక్కగా నేర్చుకున్నారు ఫేక్ జ్యోతిష ఫేక్ అంతా ఫీజు కట్టి నేర్చుకున్నారు అనుకోండి అటువంటి చెడ్డ వాళ్ళ దగ్గర మనం ఉండకూడదు ఉంటే దాని నష్టం వస్తుంది అనేటటువంటి ఈ విద్యను నేర్చుకోవడం కోసం ఫీజు కట్టామని అనుకోండి ఇంకా అందువల్ల ఎప్పుడు కూడా ధర్మాన్ని అంటు పెట్టుకుని ఉండాలా దురాశ వాదం పనికిరాదు దురాశ కనుక చేసినట్లయితే ఎప్పటికైనా సరే షార్ట్ కట్ మెథడ్స్ ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంపలు ముంచుతాయి రాజమార్గంలో వెళ్ళాలా ఎప్పుడు ఎవరైనా సరే సో దీనివల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఈ కుజ ప్రభావం వలన ఇటువంటివి జరగడానికి అవకాశం ఉంటుంది ఆవేశం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది అండ్ ఆవేశాన్ని పక్కన పెట్టేసి చక్కగా వివేకంతో మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మీ జీవితాలు బాగుంటాయి ఈ సందర్భంగా ఈ కుజ కేతువులు అనేటటువంటి వాళ్ళు దగ్గర దగ్గరగా రెండు నెలల పాటు ఉంటారు కాబట్టి ఆ రెండు నెలల్లో మనం చేసుకోవాల్సిన రెమెడీస్ ఏంటి తర్వాత దీనికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అంటే కేవలం ఏవో చెట్టు చుట్టూ పుట్ట చుట్టూ తిరగడం అనుకుంటారు సాంప్రదాయబద్ధంగా మేము చెప్పాలి కాబట్టి అలా మేము చెప్తాం కానీ నిజమైనటువంటిది ఏంటంటే నిజమైన రెమెడీ జగద్గురువుల యొక్క ఆశీర్వాదం ఉండాలా ఆ తర్వాత జగద్గురువులంటే ఎవరు ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు ఆనంద మార్గ అలాగే స్వామి వివేకానంద రామకృష్ణ పరమాంసుల వారు రమణ మహర్షుల వారు ఇలాంటి వాళ్ళు అటువంటి వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఉండాలా వాళ్ళు చెప్పినటువంటి మిషన్స్ వాళ్ళు చెప్పినటువంటి ఐడియాలజీలకి మనం చక్కగా మనం ముందుకు వెళ్ళాలి గురువుగారు అంటే నాకు ఇష్టం అండి గురుగారంటే నాకు ఇష్టమండి గురుగారు చెప్పింది ఏం చేస్తానంటే అది సరిపోదు కాబట్టి జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి ఇప్పుడు అటువంటి వాళ్ళ వాళ్ళ సంతానం కోసం వాళ్ళేమీ వాళ్ళు ఆర్గనైజేషన్స్ ఫౌండ్ చేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన తర్వాత ఫిజికల్ బాడీని వదిలేశారు వదిలేసిన తర్వాత వాళ్ళకేం లేదు కదా అనాథాశ్రమాలు రన్ చేస్తున్నారు అనాథ పిల్లలకి ఇటువంటి ఇటువంటి బిగ్ సంస్థలు ఆర్గనైజేషన్స్ దానివల్ల ఎంతోమంది నలభై సంవత్సరాలుగా నేను చూస్తున్నాను ఆనంద్ మార్గాలో మార్గ ఆశ్రమంలో చక్కగా అనాథ పిల్లలు బాబా గారు పెట్టిన తర్వాత బాబా అంటే ఆనందమూర్తి మా గురువు గారు ఆనందమూర్తి గారు రంగం సర్కార్ గారు ఆయన అసలు పేరు సో స్పిరిచువల్ నేమ్ ఆనందమూర్తి గారు ఇలాంటి వాళ్ళు చేసిన దానివల్ల ఎంతో వందల మంది మరి ఇలాంటి వాళ్ళంతా కూడా అనాథ పిల్లలు చక్కగా చదువులు పూర్తయినాయి పెద్దగా ఎదిగారు పెళ్ళిళ్ళు చేసుకున్నారు వెళ్ళారు దీనివల్ల బాబా గారికి ఏమో కలిసి వచ్చేది ఏం లేదు కదా యాజ్ లెఫ్ట్ ఈస్ ఫిజికల్ బాడీ ఆల్రెడీ కానీ కొన్ని వందల మందికి ఒక ఐడియాలజీ చూపించారు నిజమైనటువంటి గురువులు ఎప్పుడు కూడా అలా చే చూస్తారనమాట కేవలము వాటర్ బాటిల్స్ సప్లై చేయడము లేకపోతే వర్కర్స్కి దాన్ని మేమేదో ప్రజాసేవ చేసేస్తున్నాం మేమేదో ఇచ్చేసేస్తున్నామని ప్రచారం చేసుకుంటే ఏమి ఉపయోగాలు ఉండవు తర్వాత ట్రూ సేవ అనేటటువంటిది ఎప్పుడు కూడా పబ్లిసిటీ ఉండదు పబ్లిసిటీ ఇప్పుడు అని ఆనంద్ మార్గ యూనివర్సల్ రిలీఫ్ డేమ్ అని చెప్పేసి ఎంతోమంది మనం మన నాన్నమార్గ ఆశ్రమము నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ దానికి దానికి ఎంతోమంది ఇళ్ళులు తో తుఫాన్లో పోయినటువంటి వాళ్ళు భూకంపాల్లో పోయినటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఇళ్ళు కట్టించడము ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా జగద్గురువుల యొక్క ఆశీర్వాదం కనుక ఉన్నట్లయితే బాగుంటుంది ఇక మేము పూజలు చేస్తాం హోమాలు చేస్తాం ఇవన్నీ వేస్ట్ అండి ఇవన్నీ కూడా వీటి వల్ల ఏమీ ఉపయోగం ఉండదు కేవలము జగద్గురువుల యొక్క ఆశీర్వాదం వల్ల మనకి ఇవన్నీ కూడా మిగిల్చుకోవచ్చు ఈ డబ్బులన్నీ కూడా కేవలం మీరు జగత్గురుల ఆశీర్వాదం ఉండాలంటే మీరు పిసినార్లుగా ఉండకూడదు కదా మీరేం చేయాలా మీరు అంతా కూడా ఇన్కమ్మింగ్గా రావాలా బయట అవుట్ గోయింగ్ ఉండకూడదు అని పేదవాళ్ళకి ఎవరిస్తారు మరి అనాథ పిల్లలకు ఎవరిస్తారు చెప్పండి సాధు ఎలా ఎవరిస్తారు మీకు ఆశీర్వాదం ఎందుకు వస్తుంది అన్నీ కూడా చాలామంది ఏంటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము చెప్పినప్పటికీ కూడా రూపాయి కూడా మేము ఖర్చు పెట్టమండి అని అంటే అది మీ తప్పు అందువల్ల ఇవ్వాల్సింది పేదవాళ్ళకి ఇవ్వాలి అనాథ పిల్లలకి ఇవ్వాలి ఆ తర్వాత వికలాంగులకు ఇవ్వాలి ఆ తర్వాత సాధు సత్పురుషులకి ఇవ్వాలి ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఈ కుజకేతువుల యొక్క దీని నుంచి మీరు రక్షించబడతారు కాబట్టి పన్నెండు ఈ ద్వాదశ జ్యోతిర్లింగ ద్వాదశ రాశుల వారు విడివిడిగా ఏ రాశి వారు ఏం చేసుకోవాలి అలా ఉంది పరిస్థితి ఈ గ్రహ మార్పుల వల్ల మనం తెలుసుకుందాం ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా చక్కగా శత్రువులపై ఆధిపత్యం ఈ కుజ కేతు గ్రహాల యొక్క సింహరాశి ట్రాన్సిట్ వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు ఫారిన్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు అందవేసిన చెయ్యి అండ్ అన్నీ కూడా ఫారిన్ టూర్స్ అన్నీ కూడా మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి అదేవిధంగా ఈ యొక్క మేనరాశి వారికి పంద్యాలలో ఆయన అందవేసినటువంటి చెయ్యి సో ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి మీకు సెక్యూరిటీ అనేటటువంటిది ఉంది చక్కగా సో మీ జాబులు ఇవన్నీ కూడా వాటికి ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేదు అద్భుతంగా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నారు ఫారెన్లో మీ మీ ఛాన్సెస్ కోసం మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలనేటటువంటి ఛాన్సెస్ కోసం మీరు ఎదురు చూస్తున్నారు అటువంటివన్నీ కూడా జరగడం జరుగుతుంది అదేవిధంగా మీకు నిద్ర లేమి అనేటటువంటి వ్యాధి రావడానికి అవకాశాలుంటే తొందరగా నిద్రపోవాలా నిద్ర పట్టదనమాట అనేక రకమైనటువంటి సమస్యలు ఏలి నడిసిన జరుగుతుంది ఏలినడిసిన ఉన్నప్పటికీ కూడా అది లేనప్పుడే నిద్ర పట్టడం లేదు ఇంక ఉన్నప్పుడు ప్రతిదీ కూడా పెద్దగా భూతత్వంలో మీరు చూసుకోవడం జరుగుతుంది కానీ ఈ యొక్క మీనరాశి వారికి చక్కగా ఎవరికి కూడా ఏం ప్రాబ్లం లేకుండా చాలా జాగ్రత్తగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి టీఏలు డిఏలు అరియర్స్లో ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా వచ్చడం జరుగుతాయి ప్రైవేట్ వరకు అందరికీ కూడా ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి విదేశాలకి చక్కగా వెళ్ళడము కొత్త కొత్త స్నేహాలు నూతన స్నేహాల వల్ల లాభాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి పార్టీలు పబ్బాలతో హ్యాపీగా మొత్తం ఈ జీవితం అంతా కూడా ధమ్ ధన్ అంటూ ధూమ్ ధమ్ అంటూ వెళ్తాం అనేటటువంటివి జరుగుతాయి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనేటటువంటి కసి ఉంటుంది కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు అనేకమైనటువంటి అద్భుతాలు చేస్తారు మీ పిల్లల వల్ల మీకు సుఖమనేటటువంటిది లభిస్తుంది ఎవరికైతే పిల్లలు లేరో అటువంటి వాళ్ళకి పిల్లల సంతానం కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయి మనవరాళ్ళు వీళ్ళు అందరితో సుఖ సంతోషాలతో ఉంటారు సన్నగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లావుగా అయిపోతారు దీపులందరూ కూడా దీపక్లు అయిపోతారు కాబట్టి ఈ యొక్క పరిహారాల దగ్గరకు వచ్చేసరికి చక్కగా మనం ఏం జరుగుతుంది కదండి అందువల్ల శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి కిలోం పాప నల్ల నువ్వులే నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు శనివారం నడుపు ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశ మహావిద్యాలలో ఒకటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి రావి చెట్టుని సెలెక్ట్ చేసుకోండి శుభ్రంగా నీళ్లు పోయండి ప్రదక్షిణాలు నీళ్లు లేకుండా పోయకూడదు చక్కగా ప్రదక్షిణాలు చేసుకోండి ఓ శనిశ్చరాయ నమ అంటూ చేయండి శని జయంతి వస్తుంది మీరు శని జయంతిని చేసుకోండి చక్కగా ఇలాంటి అద్భుతాలన్నీ కూడా మీరు చేయడం ద్వారా అద్భుతంగా ఉంటుంది భవిష్యత్తు శుభమస్తు